హాయ్ అండి, Gautam textiles and distributors, shop number 153, Vaishnavi wholesale cloth market, opposite to best place, Mangalagiri road, Guntur. Guntur bus stand just 5 minutes ఉంటుందండి, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. క్లాత్ ఇవాళ వచ్చేసరికి మనకి షర్టింగ్ ఫ్యాబ్రిక్ అండి, లెనిన్ కాటన్ వస్తుంది. అయితే లెనిన్ 1% కూడా ఉండదండి, జస్ట్ మీకు కాటన్ లెనిన్ స్టైల్లో వీవింగ్ తీసిస్తారు. ప్రింటెడ్ లేటెస్ట్ మోడల్ అండి, చాలా బాగున్నాయి. మీకు లెనిన్ స్టైల్లో వస్తుంది. కలర్ గ్రౌండ్ అండి, వైట్ గ్రౌండ్ కాదండి. వైట్ గ్రౌండ్ జనరల్గా దొరికేది, కలర్ గ్రౌండ్ ఎప్పుడైనా ఒకసారి దొరుకుతాయి. ఇలాంటి కలర్ గ్రౌండ్ మీద మీకు వైట్తో ప్రింట్లు ఇస్తారు. మీడియం సైజ్ ప్రింట్, మరీ ఎక్కువ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్లో ప్రింట్స్ వస్తాయి. సో ఎవరైనా వేసుకోవచ్చు, ఎనీ ఏజ్ గ్రూప్ ఎవరికైనా చాలా బాగుంటుంది. లేటెస్ట్ ప్రింటెడ్ మోడల్స్. క్లాత్ మనకి వచ్చేసరికి లెనిన్ కాటన్ స్టైల్లో వస్తుంది. పెద్ద పన్న అండి, 58 ఇంచెస్ పెద్ద పన్న. సో 1.6 తీసుకుంటే కనుక మీకు full hand shirt 42, 44, 46 size దాకా మీకు ఈక్వల్గా సరిపోతుంది. దాని కాస్ట్ వచ్చేసరికి మీకు 560 రూపీస్ పడుతుంది. 560 రూపాయలు టోటల్ ఫుల్ హ్యాండ్ షర్ట్ సరిపడే వస్తుంది. అండ్ పర్ మీటర్ వచ్చేసరికి 350 రూపీస్ పడుతుంది, 350 రూపాయలు పర్ మీటర్ పడుతుంది. అండ్ మనకి ఏంటంటే దాదాపు ఎవరికైనా సరే 1.6 అనేది కామన్గా సరిపోతుంది. సో 560 రూపీస్ పడుతుంది. మనకి ఆల్ ఓవర్ ఇండియాలో మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ చేసుకోవచ్చు. మేము కొరియర్ పంపిస్తాము, డిటీడీసీ కొరియర్ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తాము. అండ్ ఒకవేళ 1000 రూపీస్ మినిమం పర్చేస్ చేస్తే కనుక కొరియర్ ఛార్జెస్ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు 1000 రూపీస్ లోపు అయితే కనుక ఒక 50 రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుంది అంతే. నేను ఒకటి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఒక్కో దానికి నంబరింగ్ కూడా ఇస్తానండి, దాన్ని బట్టి మీరు ఏది కావాలంటే అది నంబరింగ్ కూడా చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి చూడండి, డిజైన్ ఇట్లా వస్తుంది మనకి. కలర్ వచ్చేసరికి మనకి ఇటుకరాయి కలర్లో కొంచెం లైట్ వస్తుంది, పీచ్ కలర్కి దగ్గరలో ఉంటుందండి. ఇది వచ్చేసరికి డిజైన్ నెంబర్ 1. ఓకే, ఇదిగోండి, దీని మీద మీకు లెనిన్ అని ఇస్తారు, కానీ 1% కూడా లెనిన్ ఇవ్వరండి, జస్ట్ మీకు కాటన్ లెనినే. ఇదిగోండి, ఫోల్డింగ్ కూడా నీట్గా మీకు ఇట్లా ఉంటుంది, క్లాత్ కూడా లుక్ బాగుంటుంది. ఓకే, ఇది వచ్చేసరికి డిజైన్ నెంబర్ 1. సేమ్ ఇదే డిజైన్లో ఇంకో కలర్ అవైలబుల్ ఉంది, సీ గ్రీన్. డిజైన్ నెంబర్ 2 ఇది సేమ్ డిజైన్లో వస్తుంది. ఇది వచ్చేసరికి డిజైన్ నెంబర్ 3. ఇది కూడా అంతే, లైట్ ఇటుకరాయి కలరు, పీచ్ కలర్ దగ్గరలో ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసరికి డిజైన్ నెంబర్ 3, స్నఫ్ కలర్ అయితే బాగుంటుంది ప్యాంట్. సేమ్ డిజైన్లో ఇది ఒకటి వస్తుంది, లైట్ బిస్కెట్ కలర్ మీద వస్తుంది. దీనికైనా అంతే, స్నఫ్ కలర్ అయితే బాగుంటుంది. డిజైన్ నెంబర్ 4 ఇది. ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్, ఆలివ్ గ్రీన్ షేడ్లో లైట్ వస్తుంది. ఇలా లీవ్స్ వస్తాయి, ఫింగర్ సైజ్లో మీకు లీవ్స్ ఇలా వస్తాయి. డిజైన్ నెంబర్ 5, సేమ్ ఇదే డిజైన్లో బ్లూ, జెంట్స్ ఎక్కువగా లైక్ చేస్తారు, స్కై బ్లూ చాలా బాగుంటుంది. డిజైన్ నెంబర్ 6 ఇది, బ్లూ జీన్స్ బ్లాక్ ప్యాంట్ ఏది వేసుకున్నా బాగుంటుంది. డిజైన్ నెంబర్ 7, ఆలివ్ గ్రీన్ షేడ్లో లైట్, కొంచెం పెద్దవి ఫ్లోరల్ లైట్గా. సేమ్ ఇదే డిజైన్లో డిజైన్ నెంబర్ 8, ఎనిమిదోది వస్తుంది, పీచ్ కలర్ దగ్గరలో ఉంటుంది, లైట్ లావెండర్ షేడ్లో వస్తుంది. Okay, last collection design number 8.
చూశారు కదండి, మొత్తం మనకి 8 మోడల్స్ వస్తాయి.
అవును సార్.
8 మోడల్స్ కూడా మనకి లెనిన్ కాటన్ స్టైల్లో 350 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. మీటర్ కంటే ఎక్కువగానో తక్కువగానో ప్రొవైడ్ చేస్తాము. అండ్ దీని గురించి డీటెయిల్స్ ఇంకేమైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన ఉంది కదా, దాంతో మీరు కనెక్ట్ అయ్యి ఇలా షర్టింగ్ ఫ్యాబ్రిక్ కావాలని అడిగితే ఇవే కాదు, 250 రూపీస్ షర్ట్ దగ్గర నుంచి 5000 రూపీస్ దాకా మన దగ్గర షర్టింగ్ అని అన్ని అవైలబుల్లో ఉంటాయి models. So linens, cottons, spun, khaddar silk imitations, ఈ టైప్ పొందూరు ఖద్దరు ఉండుద్ది. ఈ టైప్ మన దగ్గర అన్ని అవైలబుల్లో ఉంటాయి. సో మీకు ఏది కావాలన్నా సరే ప్యాంటింగ్, షర్టింగ్ ఏది కావాలన్నా నా నెంబర్ కనెక్ట్ అయ్యి ఇలా వాట్సాప్లో చాటింగ్ చేసి మీకు ఫొటోస్ పంపిస్తాను. వాటిలో మీకు ఏం నచ్చితే నాకు రిటర్న్ పెడితే అమౌంట్ చెప్తాను. ఫోన్పే are Google pay చేసి అడ్రస్ పెడితే నేను ఇక్కడ నుంచి కొరియర్ ప్యాక్ చేసి పంపిస్తాను. సో ఈ విధంగా మీకు పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. మినిమం 1000 రూపీస్ అనేది పర్చేజ్ చేస్తే షిప్పింగ్ ఫ్రీ అండి. 1000 రూపీస్ లోపు అయితే ఒక 50 రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుంది. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నక్షత్ర వ్లాగ్స్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, క్లిక్ చేయండి. ఎల్ఎల్ ఆల్ అని ఉంటుంది, దాని మీద కూడా క్లిక్ చేయండి. షేర్ చేయండి మీకు నచ్చిన వాళ్ళకి. మన ప్రోడక్టే కాదు, ఇంకా వేరే వీడియోస్ కూడా మన ఛానల్లో వచ్చాయని కూడా మీరు షేర్ చేసి మా కొంచెం కాన్ఫిడెన్స్ ఇవ్వండి. మేము ఇంకా కొత్త కొత్త వీడియోస్ మీకోసం తీసుకొస్తాం. Thank you.